సర్పవరం. పూర్వం ఈ గ్రామంలో పాములు ఎక్కువగా ఉండడం వల్ల ఈ గ్రామాన్ని సర్పవరంగా పిలిచేవారట. పురాణాల ప్రకారం నారద మహర్షి ఇక్కడ స్నానం చేసి స్త్రీ రూపాన్ని ధరించారని, ఆ తర్వాత మరో కాలంలో స్నానం చేస్తే స్త్రీ రూపం వదిలి పురుష రూపం ధరించారని చెప్తూ ఉంటారు. అలాగే పురాణాల ప్రకారం మరో కథ ఏంటంటే, కశ్యప మహర్షి దక్ష ప్రజాపతి కుమార్తె కద్రువను వివాహం చేసుకున్నారట. అలాగే కశ్యప మహర్షికి వేరొక భార్య వినత. కశ్యప మహర్షికి కద్రువ దంపతులకు 1000 మంది సర్పాలు జన్మించారట. కశ్యప మహర్షి భార్యలిద్దరూ ఒకానొక సమయంలో పందెం వేసుకుని ఇంద్రుడు తెల్ల గుర్రం తోక నల్లగా ఉండాలని కద్రువ తన సర్పం పిల్లలకు చెప్పిందట. ఆ సర్పం పిల్లలు అమ్మ మాటను ధిక్కరించడంతో ఆ సర్పం పిల్లలు అందరూ యజ్ఞయాగంలో చనిపోతారని శపించిందట. కానీ కశ్యప మహర్షి బ్రహ్మ వద్దకు వెళ్లి తన కుమారులను బ్రతికించమని కోరగా తన కుమారులు గొప్పవారు కాబట్టి చనిపోరని వరమిచ్చాడట. అందులో ఒక కుమారుడు విష్ణు వద్దకు వెళ్లి తపస్సు చేయగా విష్ణు ప్రత్యక్షమై అతని నివాస స్థలంగా సర్పం ఉండేలా అంగీకరించారట. అప్పటి నుంచి విష్ణు యొక్క నివాస స్థలం సర్పంగా మారిపోయిందట. సర్పం అంటే పాము, వరం అంటే వరం. సర్పం వల్ల వరం పొందిన గ్రామంగా ఈ సర్పవరం పేరుగాంచిందని పురాణాలు చెప్తుంటాయి. అలాంటి సర్పవరంలోని పాములు ఎక్కువగా ఉండే గ్రామం గురించి ఈ వీడియో.